హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Kirthi's world. ఏంటని చూస్తున్నారా? గులాబ్ జామ్ రెసిపీ అండి. పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది, ఫీల్ అవ్వద్దు. ఇంకా గులాబ్ జామ్ విషయానికి వస్తే ఒక కప్పు పిండికి ఒక కప్పు చక్కెర అండి. మీరు స్వీట్ ఎక్కువ తినే మాట అయితే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. బెల్లం అయినా సరే అదే మెజర్మెంట్ అండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పాలతో కానీ నీళ్ళతో కానీ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక్కడ చూపించాను కదండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారా, ఇలా ఫింగర్ పెట్టాము అంటే చేతికి కొంచెం అంటాలి, అప్పుడే గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా పగుళ్ళు లేకుండా వస్తుందండి. చిన్నప్పటి నుంచి అండి గులాబ్ జామ్ అడ్వర్టైజ్మెంట్ చూస్తే అవి నిజంగా గులాబ్ జామ్ అయినా అంత పర్ఫెక్ట్గా వస్తుందా అనే ఒక చిన్న డౌట్ ఉండేది నేను వంట స్టార్ట్ చేయకముందు వరకు. కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చింది, వస్తుందండి. మనం చేసే విధానంలోనే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యాము అంటే సేమ్ యాజ్ it is అడ్వర్టైజ్మెంట్లో ఉండేలా ఉంటుంది గులాబ్ జామ్. ఇంకా సిరప్ విషయానికి వస్తే అండి, ఒక కప్పు చక్కెరకి 2 కప్పుల వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో అది చక్కెర కరిగేంత వరకు కలబెడతా ఉండాలి. ఇలా గరిటె పెట్టి ఎవరు మర్చిపోవద్దు, సడన్గా పట్టుకున్నామంటే కాలుతుంది. ఏదో వంట హడావుడిలో ఉంటాం కానీ అలా ఎప్పుడన్నా కర్రీస్లో కానీ ఏమన్నా స్వీట్ ఐటమ్స్లో అలా వేడి మీద ఉన్నప్పుడు వదిలేసామంటే చేయి కాలుతుందండి. మళ్ళీ గుర్తొచ్చి పక్కన పెట్టాను నేను. చూసారా, చక్కెర కరిగిపోయి అలా బాయిల్ అయ్యే మూమెంట్లో ఇలాచి వేసాను 2. పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ స్టికీ స్టికీగా ఉంటే చాలు. అంటే 2 వేళ్ళ మధ్య పెట్టుకున్నప్పుడు ఒక తీగలాగా ఉంటే సరిపోతుందండి. ఆ క్లిప్ మిస్ అయిందండి, సో అందుకే వివరంగా చెప్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి.
సిరప్ రెడీ అయిన తర్వాత దాంట్లో 2 బొట్లు నిమ్మరసం వేసానండి. దాని బెనిఫిట్ ఏంది అంటే త్వరగా చక్కెర పాకం అనేది పొడి పొడిలాడకుండా ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే కొంచెం 2-3 డేస్ స్టోర్కి కూడా యూజ్ అవుతుందండి. నిమ్మరసం వేయడం వల్ల పాడవకుండా, బూజు రాకుండా, స్మెల్ రాకుండా అలా ఉంటుంది. ఇంకా పిండి విషయానికి వస్తే చూసారా, 2 అరచేతి మధ్యలో వేసి ప్రెస్ చేస్తూ రౌండ్స్ చేసుకోవాలి. అప్పుడు ఏంటి అంటే క్రాక్స్ రావండి. ఇలా క్రాక్స్ రాకుండా ఉంటే ఏంటి అంటే ఆయిల్ పీల్చకుండా కొంచెం పర్ఫెక్ట్గా చూడడానికి అలా ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి రౌండ్ షేప్ చూసి చూసి గులాబ్ జామ్ అనగానే రౌండ్ షేప్ గుర్తొస్తుంది కదా, మన ఇష్టం వచ్చిన షేప్ చేసుకోవచ్చు. చిన్నప్పుడు మా అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు 5 రూపీస్ ఇచ్చేది. ఆ 5 రూపీస్కి కన్ఫామ్ నేను గులాబ్ జామే కొనుక్కునేదాన్ని. చిన్న బాక్స్లో సింగిల్ వచ్చి సిరప్ వచ్చి ఉంటుంది కదా, మీకు ఎవరికన్నా గుర్తుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. చిన్నప్పటి జ్ఞాపకాలు మధుర జ్ఞాపకాలు కదా, ఏమంటారు? ఇంకా రెసిపీ విషయానికి వస్తే బాల్స్ చేయడం అయిపోయిందండి. ఆయిల్ అనేది ప్రీ హీట్ చేసి వేయకూడదు, అప్పుడు ఏమవుతుందంటే పైన కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు, కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. సో ఆ జాగ్రత్త వహించాలి. గులాబ్ జామ్ అయిపోయేంత వరకు కూడా అండి మూత పెట్టే ఉంచాలండి, లేదంటే దాంట్లో ఉన్న చెమ్మ బయటికి వెళ్ళిపోయి గట్టిగా అయిపోతాయి అన్నమాట, పర్ఫెక్ట్గా అనిపించవు. ఆయిల్ కొంచెం హీట్ అయింది అనిపించినప్పుడే గులాబ్ జామ్స్ అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అది చూసారా, చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి, అది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే వేసిన సైజ్ అనేది డబల్ క్వాంటిటీలో వస్తుంది.
చూడండి, అవి వాటంతట అవి నూనె పైకి తేలేంత వరకు కూడా ఉంచాలి. తర్వాత మనం గరిట పెట్టి కలబెట్టాలండి. ముందే కదిపినాము అంటే
విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పైకి వచ్చేసినావు. ఇలా వచ్చేసిన తర్వాత గరిట పెట్టి మెల్లగా కలబెడుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేయాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. అప్పుడే లోపల నుంచి పర్ఫెక్ట్గా
కుక్ అవుతాయండి. ఇవి తీసుకెళ్ళి గోరువెచ్చగున్న సిరప్లో
వేసేయాలి. అప్పుడు ఇవి సిరప్ని బాగా అబ్జార్బ్ చేసుకొని yummy yummy gulab jam ready అవుతుంది. ఇంకేముందండి, చూసారా గోల్డెన్ బ్రౌన్ కలర్ పర్ఫెక్ట్గా వచ్చాయి. ప్లేట్లో వేయగానే చూసారా బంతులాగా ఎలా ఎగురుతున్నాయి. క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో రెడ్ కలర్లో మంచిగా ఉన్నాయి కదా. ఇవే అండి అడ్వర్టైజ్మెంట్ గులాబ్ జామ్ ఎలా వచ్చిందో చెప్పండి. ఇంకేముంది, గోరువెచ్చని సిరప్లో 2-3 అవర్స్ నానబెట్టాలి. అప్పుడు అవి చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టండి.
సర్వ్
చూసారా, చూస్తుంటేనే క్రేవింగ్ ఆగుతలేదు కదా. ఒక 2-3 అవర్స్ తర్వాత చూస్తే అబ్బబ్బా, చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా యమ్మీగా పర్ఫెక్ట్ టేస్ట్తో అంత బాగున్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 డేస్ స్టోర్ ఉంటుంది. సేమ్ టేస్ట్ అనేది ఏం మారదు. అసలు నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, నేను అంత బాగా వచ్చింది. ఇంకా మనం ఊరుకుంటాం, డెకరేషన్ చేస్తాం కదా, అలా ఇలా చేస్తే బాగోదని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్లా ట్రై చేశాను అనమాట. సేమ్ యాజ్ it is అలానే వచ్చింది. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడే మన ఛానల్ని like, share and subscribe. Wait for next video. Bye bye.